Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
2025లో ఏ తేదీలో పుట్టిన వారికి ఎలా ఉండబోతుందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. సో దానిలో భాగంగా ఇప్పుడు 8 నెంబర్ సిరీస్ వాళ్ళకి మరి ఎలా ఉండబోతుంది సార్? ప్లస్సా మైనసా, మరి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
8, 17, 26 తేదీలో పుట్టిన వాళ్ళంతా 8 నెంబర్ సిరీస్లోకి వస్తారు. ఏ మంత్ అయినా కానివ్వండి, జనవరి నుంచి డిసెంబర్ వరకు. అయితే 8వ నంబర్కి 9వ నంబర్కి రిలేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, 2025 అంటే 9 అవుతుంది. ఆ 8 నెంబర్ సిరీస్ 8కి 9 combination is a neutral combination, not good not bad. Last year మీకు ఎలా ఉంటుందో ఈ ఇయర్ కూడా చాలా బాగుండే అవకాశాలు ఉంటుంది, న్యూట్రల్గా ఉంటుంది, మీరేం భయపడాల్సిన అవసరమే లేదు. అయితే 8వ నంబర్ ఏంటి అంటే మనకి ఎక్కువగా వెల్త్నిచ్చే నంబర్ అండి, సంపదనిస్తుంది 8వ నంబర్, మనీ మేనేజ్మెంట్ని ఇస్తుంది. చాలామంది లైఫ్లో మీరు చూస్తే గనక బాగా సంపాదించి ఉన్నది కూడా పోగొట్టుకొని ఏముండదండి వాళ్ళ లైఫ్లో. ఏంటంటే ఈ 8వ నంబర్ పవర్ ఉండదండి. కాబట్టి 8వ నంబర్ వెరీ వెరీ పవర్ఫుల్. ఒక వ్యక్తిని ఒక రాజ్యాధికారం అందించాలన్నా కూడా 8 నంబర్ పవర్ ఉంటేనే వస్తుంది. మీరు చూస్తే ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా 8 నంబరే, నరేంద్ర మోడీ 8 నంబర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా 8 నంబర్, కేసీఆర్ గారు 8 number, Revanth Reddy 8 number, Manmohan Singh 8 number. వీళ్ళంతా 8 చాలా టాప్ నంబర్ అండి. కాకపోతే 8 నంబర్ వాళ్ళ జీవితంలో ఫస్ట్ హాఫ్ కష్టాలు ఉంటాయి, 40 సంవత్సరాల తర్వాత సక్సెస్ ఉంటుంది. కష్టాలు అయితే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, 8వ సిరీస్లో పుట్టిన వాళ్ళు 8, 17, 26లో మీ జీవితంలో మీరు పొందాలనుకున్న ప్రతిదీ ఏదైనా కానివ్వండి లేటుగా వస్తాయి మీ లైఫ్లో.
సక్సెస్ లేట్గా చూస్తారు వీళ్ళు.
సక్సెస్ లేటుగా, ఎడ్యుకేషన్ కావచ్చు లేటుగా ఉంటుంది, పెళ్ళి కావచ్చు లేట్ అవుతుంది, సంతానం కావచ్చు లేట్ అవుతుంది, పిల్లలు కావచ్చు లేటుగా ఉంటారు. ఇలా ప్రతిదీ మీ జీవితంలో ఈరోజు పొందాల్సింది ఒక 10 రోజుల తర్వాత పొందు, అయినా సక్సెస్ అయితే వస్తుంది. అయితే ఎటువంటి మ్యారేజ్ కెమిస్ట్రీ బాగా కుదురుతుంది? 8వ నంబర్ వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చా ఈ ఇయర్లో అంటే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. న్యూట్రల్ నంబర్ కాబట్టి చాలా బాగుంటుంది. ఎవరిని చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని చేసుకోకూడదు? 8 నెంబర్ సిరీస్ 8వ నంబర్ వాళ్ళు ముఖ్యంగా 2వ నంబర్ సిరీస్ వాళ్ళని చేసుకోకూడదు, 4వ నంబర్ సిరీస్ని చేసుకోకూడదు, 9వ నంబర్ సిరీస్ని చేసుకోకూడదు అండి. Very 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 dangerous numbers. వీళ్ళతో వీళ్ళ కెమిస్ట్రీ బాగోదు. 2వ నంబర్ సిరీస్ అంటే 2, 11, 20, 29, వీళ్ళంతా 2 నంబర్ సిరీస్ అండి. ఎందుకు పెళ్లి చేసుకోకూడదో నేను చెప్తాను చూడండి. 2వ నంబర్ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే వాటర్.
8వ నంబర్ అంటే మెటల్, ఇనుము, ఐరన్. అంటే ఇనుము వాటర్ కలిస్తే ఎలా ఉంటుంది? జంగ్ వచ్చేస్తుంది. సేమ్ వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి 8వ నంబర్ వాళ్ళు 2వ నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, చాలా చాలా ప్రమాదం. అదేవిధంగా 8వ నంబర్ సిరీస్ వాళ్ళు మ్యారేజ్ మ్యాచింగ్ 4వ నంబర్ వాళ్ళతో కూడా కుదరదండి. 4, 13, 22, 31తో కూడా చేసుకోకూడదు. ఎవరితో చేసుకోవాలి? 2వ నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, 8వ నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, 9 వాళ్ళని చేసుకోకూడదు. 8వ నంబర్ సిరీస్ గనక మీ మ్యారేజ్ మ్యాచింగ్ బాగుండాలంటే కేవలం 3 నంబర్ సిరీస్తోనే చేసుకోవాలి. ఒకటి 5వ నంబర్, 6వ నంబర్, 3వ నంబర్ అండి. వీళ్లతో మాత్రమే మీ మ్యారేజ్ కెమిస్ట్రీ చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే 2025లో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ 8 నంబర్ సిరీస్ వాళ్ళు ఈ 3 రకాల నంబర్లతో మ్యారేజ్ చేసుకుంటే మీ లైఫ్ వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. 3వ నంబర్ సిరీస్ అంటే ఏంటి? 3, 12, 21, 30 వాళ్ళతో చాలా బాగుంటుంది. 5, 14, 23 తేదీ వాళ్ళతో కూడా వీళ్ళ marriage life very very excellent. అదేవిధంగా 6, 15, 24 మిగతా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని చేసుకోకండి. ఇవి వెరీ వెరీ సక్సెస్ఫుల్ నంబర్స్ అండి. 8 వాళ్ళు 8 వాళ్ళని కూడా చేసుకోకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. అయితే 8వ నంబర్ సిరీస్లో వీళ్ళకు మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏ బిజినెస్ చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. 8 వాళ్ళు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 8 వాళ్ళు మెయిన్గా మీరు ఆయిల్ బిజినెస్ చేయొచ్చండి. ఆల్ ఆయిల్ బిజినెస్, లిక్విడ్, పెట్రోకెమికల్స్ కానివ్వండి, పెట్రోలియం కానివ్వండి, ఇవన్నీ చేయొచ్చు.
లిక్విడ్స్కి సంబంధించింది.
బ్లాక్ రిలేటెడ్ బిజినెస్, బ్లాక్ అంటే ఏంటి? లెదర్ ఇండస్ట్రీ, లెదర్ ఇండస్ట్రీ కానీ, అదేవిధంగా మనకు హెయిర్ బిజినెస్ కానివ్వండి, షూ బిజినెస్ కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా అగ్రికల్చర్ కానివ్వండి, ఐరన్ బిజినెస్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, సిమెంట్ ఇండస్ట్రీ కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఇలా మల్టిపుల్ బిజినెస్ చేయొచ్చండి 8 వాళ్ళు. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి 8 వాళ్ళకి. ఇవి వీళ్ళకు చాలా చాలా బాగా కలిసి వస్తుందండి.
సార్ జాబ్స్ పరంగా సార్ మరి?
అయితే జాబ్స్ పరంగా 8 వాళ్ళు ఎవరైనా జాబ్స్ పరంగా ఉంటారో వాళ్ళకు న్యూట్రల్గానే ఉంటుందండి. Not bad year, neutral year కాబట్టి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైతే బిజినెస్లో ఉన్నారో వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందండి. Very very successful year. అయితే 8వ తేదీ వాళ్ళు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ చేస్తే ఏ కలర్స్ వాడాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 8వ నంబర్ వాళ్ళకి రెడ్ కలర్ పడదు, వైట్ కలర్ పడదు, బ్లాక్ కలర్ పడదు. అదేవిధంగా మీరు గనక చూస్తే వీళ్ళకి 3 కలర్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మెయిన్ బ్లాక్లో ఉన్నప్పటికీ 8కి బ్లాక్ ఇష్టం కానీ వాడకూడదు. బ్లాక్, రెడ్, వైట్ వాడకండి. ఈ మెయిన్గా green very very successful. Green కానీ బ్లూ కానీ, అదేవిధంగా yellow, pink very very successful అండి. 8 వాళ్ళు మీరు ఏదైనా ఒక వర్క్ చేస్తే ఏ డేట్లో చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 8వ నంబర్ సిరీస్ వాళ్ళు మీరు మెయిన్గా 5, 14, 23 5వ నంబర్ని పట్టుకోండి చాలు. ఎవరైతే 8వ తేదీలో పుట్టున్నారో ఇటువంటి వాళ్ళు 5వ నంబర్ని కనుక మీరు పట్టుకోగలిగితే మీ లైఫ్లో మీరు సక్సెస్ అయినట్లే
మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, 5వ నెంబర్ వాళ్ళు అదృష్టాన్ని తీసుకొస్తారు అని చెప్పి.
తీసుకొస్తుంది. ఎందుకంటే 5వ number very very luckiest number. 5వ నంబర్ వాళ్ళను గనక 8వ నంబర్ లైఫ్లో జర్నీ చేయగలిగితే చాలా బాగా కలిసి వస్తుంది. 5వ నంబర్ డేట్స్ అంటే ఏంటి? 5, 14, 23 ఏ మంత్లైనా కానివ్వండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి, చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా సెకండ్ ప్రిఫరెన్స్ 6, 15, 24, 3, 12, 21, 30 చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, 8వ నంబర్ వాళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తారండి, కానీ వీళ్ళ శ్రమని వేరే వాళ్ళు దోచుకుంటూ ఉంటారు. కష్టం వీళ్ళది, ఫలితం వేరే వాళ్ళదండి. కాబట్టి 5వ నంబర్ని కనుక మీరు వాడగలిగితే మీ జీవితంలో చాలా బాగా సక్సెస్ అవుతారు. ఎక్కడెక్కడ వాడాలి ఈ 5వ నంబర్ని? మీరు ఎక్కడెక్కడ వాడాలి? మీ నేమ్ పవర్లో వాడచ్చు, మీ పేరు ఎలా ఉంది దాన్ని 5వ నంబర్లోకి తీసుకురావచ్చు, మీ మొబైల్ నంబర్లలో వాడచ్చు, మీ వెహికల్ నంబర్లలో వాడచ్చు, మీ హౌస్ నంబర్లలో వాడచ్చు, మీ బ్యాంక్ అకౌంట్లలో వాడచ్చు. ఇలా 5 ప్లేస్లలో కనుక మీరు 5వ నంబర్ని వాడగలిగితే 2025లో మీరు చాలా బాగా ఈజీగా సక్సెస్ అవుతారండి. ఎందుకంటే 5వ నంబర్కి అంత పవర్ ఉంటుందండి.
సార్, కొంత న్యూట్రల్గా ఉంది కాబట్టి ఇంకా ఏదన్నా ఒక మంచి రెమెడీస్ ఏదన్నా చెప్పండి, వీళ్ళు కొంచెం ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడానికి వాళ్ళ లైఫ్లో.
మీరు ఎప్పుడైనా చూడండి, 8వ నంబర్ వాళ్ళు కొంత ఈ ఇయర్లో మీకు కొంత న్యూట్రల్గా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి 8వ నంబర్ వాళ్ళకి మీకు బాగా కలిసి రావాలి అనుకుంటే రెమెడీస్ ఏంటి అంటే సర్వీస్ బాగా చేయండి, సేవ. ఎందుకంటే మీరు ఎంత సేవ చేస్తారో అంత రిటర్న్ బ్యాక్ మీకు వస్తుందండి. మీరు ఏదైతే ఇస్తూ ఉంటారో దానికి రెట్టింపు మీ లైఫ్లోకి వస్తుంది. ఎప్పుడైనా సాటర్డే రోజు మీకు దగ్గరలో ఉండే గోశాలలో 1 కేజీ బెల్లం, 1 కేజీ నువ్వులు తినిపించండి. ఒక 10 weeks or 6 to 8 weeks enough అండి. చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. కాబట్టి కేవలం 8వ నంబర్ వాళ్ళు 2025లో 5వ నంబర్ని పట్టుకొని చాలు, మీరు 100% సక్సెస్ అవుతారు. More and more use green colour, very very successful. Thank you very much.